Doctor అమ్మలు దవాఖాన్లలో ఏం చేయాలి? పేషెంట్లకు ట్రీట్మెంట్ చేయాలి, వాళ్ళను మంచిగా చూసుకోవాలి, గోళీలు ఇవ్వాలి, సూదులు వేయాలి, ఎమర్జెన్సీ పేషెంట్లు వస్తే వాళ్ళను అడ్మిట్ చేసుకోవాలి కదా. కానీ అదే గిడో కాడ దవాఖాన్ల కోతులతోని ఆడుకుంటున్నారు doctor అమ్మలు. అరే నిజాం కావాలంటే చూడుండ్రి.
ए सब स्टाफ का वीडियो बना लो, जिसके जिसके पास जाए।
ए मम्मी
मम्मी पास अपने गए। खराब है।
చూసిండ్రా కోతి పిల్లతోని ఎట్లా ఆడుకుంటున్నారో? మరిది సర్కస్ అనుకుంటున్నారా లేదంటే దవాఖాన అనుకుంటున్నారో గాని డ్యూటీ టైంలా సర్కస్ల కోతి పిల్లతో ఆడినట్టు ఆడుతున్నారు. మళ్ళా ఒక్కరు కాదు, ఉన్న ఆరుగురు అదే పని ముంగటేసుకున్నారు. ఇంకా చూస్తున్నారా, కోతి పిల్లకు ఓ బట్టలు కూడా వేసిండ్రు. ఈ లెక్కన చూస్తే వీళ్ళు రోజు ఇట్లనే ఆడుతున్నారా, ఇది పెంపుడు కోతి పిల్లనా అనిపిస్తున్నది.
काम कर रहे हैं।
ए वीडियो बना, वीडियो ए रील बना रील।
ఈ కోతి పిల్ల కూడా ఆమె అటు రమ్మని పిలిస్తే అటు పోతున్నది, ఇటు రమ్మని పిలిస్తే ఇటు పోతున్నది. వీళ్ళకి ఇంత అలవాటైందంటే రోజు ఇదే పని కావచ్చు. మరి ఇట్లా కోతితో ఆడుతుంటే పేషెంట్ల పరిస్థితి ఏంది? వాళ్ళకి సూదులు ఎవలిస్తారు, మందులు ఎవలేస్తారు? ఇదేనా వీళ్ళు చేసే డ్యూటీ? ఎందుకేనా వీళ్ళకు కొలువిచ్చింది? కొంచెమన్నా సీరియస్నెస్ ఉండొద్దా? అగో చూడుండ్రి, కోతి పిల్ల ఫైల్స్ ను పట్టుకోబోతున్నది. చింపితే ఒకవేళ ఎవరు బాధ్యులు? అట్లనే వార్డులకు పోయి పేషెంట్లను డిస్టర్బ్ చేస్తే ఏందన్నట్టు? ఇంకా సోకులకు ఈ కోతితోని వీడియోలు తీసుకొని ఇంటర్నెట్లో పెట్టుకున్నారు. ఇక ఇవి మస్తు వైరల్ అవుడుతోని జనాలు మస్తు కోపం చేసిండ్రు. కోతి మీద ఉన్న శ్రద్ధ పేషెంట్లకు ట్రీట్మెంట్ చేసుడు మీద ఉండాలని.
ऊपर सब मीटर ले रहा है, हम उसको आ रहे हैं। हाँ उधर ना जाना।
हाँ ऐसे ना
प्रिया के पास चले जाओ।
फिर कूदा यही बात, फिर कूदी।
वो संध्या।
ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బహ్రేజ్ ప్రభుత్వ మహిళా దవాఖానా. ఇప్పుడు కోతి పిల్లతో నర్సుల ఆటలు అనేది పెద్ద ఆఫీసర్ల దగ్గరికి పోయేటాలకు ఆడుకునేటోళ్ళు దవాఖానలు ఎందుకుండు? ఈ కోతిని తీసుకుపోయి అందరూ కలిసి బయటనే నన్ను కూర్చొని మంచిగా ఆడుకోపోన్రి, ఏ రంది లేదు, ఎవ్వరు మిమ్మల్ని అనేటోళ్ళు లేరు అని సస్పెండ్ చేసిండ్రు. ఇంకా విచారణ కోసం ఓ కమిటీని కూడా వేసిండ్రట. కానీ చూసినారుల్లా ఓ కోతి పిల్ల చేయబట్టి వీళ్ళ కొలువులకే ఎంత ఎసరొచ్చిందో. మూగజీవాల మీద ప్రేమ ఉంటే ఉండాలే గాని ఇట్లా డ్యూటీలకు తీసుకొచ్చే ఆవిడైతే పద్ధతి కాదు కదా. దవాఖానకున్న మంచి పేరు పోదా ఏందో ఏమో పో.
ए सब स्टाफ का वीडियो बना लो, जिसके जिसके पास जाए।
ए मम्मी
मम्मी पास अपने गए। खराब है।